నమస్తే మా, మీ పేరేమి?
శ్రీదేవి,
ఏ ఊరు మీది?
గోకులాపురం,
ఈ ఎద్దు ఓనర్ పేరేమమ్మా?
జానకిరామరెడ్డి,
జానకిరామరెడ్డి. ఈ ఎద్దుని ఎక్కడ పట్టారమ్మా?
రూపచంద్రారెడ్డి దగ్గర.
వాళ్ళకి డైలీ ఫుడ్డు, నీళ్ళు ఏమేమి పెడతారమ్మా?
పసుపు మొక్క వేస్తాను.
ఉమ్.
వర్షం పడొచ్చిందంటే ఎండుగసులు వేస్తాను, లేదంటే డైలీ పచ్చి మేత వేస్తాను.
ఆ. ఆ. దీనికి దానా దీనికి దానా ఐటమ్స్ ఏమేమి వేస్తారమ్మా?
శనగపెట్టెలు, బూసాని, ఉలవపిండి ఈ మూడు పెడతా.
ఆ. ఆ. ఉమ్. ఈ మీరు ఇన్ని ఎద్దులు మేపుతున్నారు కదా, మిమ్మల్ని ఎవరన్నా ఎందుకు మీరు ఎద్దులు మేపుతున్నారు, ఆవులు మేపుకోవచ్చు కదా, ఆవులు మేపి పాలు పిండితే పాలు పోస్తే డబ్బు వస్తుంది, దేంట్లో ఎందుకు ఊరికే సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు ఖాళీగా ఎద్దులు మేపుకుంటా ఉన్నారు అని ఎవరన్నా అడిగారా?
అడగతారు కానీ వాళ్ళందరూ అడుగుతారు, కానీ నాకు ఇష్టం అనేసి మేపుతా ఎద్దలను.
ఆ. ఉహుం. మీకు ఎద్దులంటే ఇష్టం.
ఎద్దులంటే ఇష్టము, పండగ బాగా పోతాయి అనేసి నేను ఎద్దులే మేపుతా, ఆవులైతే మేపను.
ఉమ్. ఆ. ఉమ్. పశువుల పండగ అంటే మీకు ఇష్టం.
పశువుల పండగ అంటే ఇష్టం కాబట్టి మేపుకుంటాను ఎద్దల్ని.
ఉమ్. ఈ ఎద్దుల్ని ఇవన్నీ మీరు ఒకరే మేపుతున్నారమ్మా?
అవును, నేను ఒకటే మేపుతా.
నిజంగా ఇన్ని ఎద్దుల్ని మీరు ఒకరే మేపుతున్నారంటే గ్రేట్ అమ్మా. Thank you మా ఇంటర్వ్యూ ఇచ్చిన దానికి.